భూమ్మీద మొదటి నగరం kashi, చివరి నగరం కూడా ఇదే. మనిషిని విశ్వంలో ఐక్యం చేసే వారణాసి సృష్టి ఎలా జరిగిందో తెలుసా? విశ్వం మొత్తం నీటితో నిండి ఉన్న సమయం అది. శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అన్న పరమార్థం మేరకు పంచభూతాధిపతి అయిన పరమేశ్వరుడు సృష్టిని ప్రారంభించాలి అనుకున్నాడు. అప్పటి వరకు భూమి లేదు, సృష్టి చేయడానికి బ్రహ్మ లేడు, మునులు లేరు. శ్రీ మహావిష్ణువు పాదాల నుంచి పుట్టిన గంగతో సమస్త విశ్వం నిండిపోయింది. అలాంటి సమయంలో తన త్రిశూలంతో నీటితో నిండిన ప్రదేశం నుంచి కొంత భాగాన్ని తీసి పైకెత్తి పట్టుకున్నాడు శివుడు. త్రిశూలాన్ని కాశిక అంటారు. అందుకే శివుడు తన త్రిశూలంతో పైకెత్తి పట్టుకున్న ప్రదేశం కావునే కాశీగా పిలుస్తారు. అలా సృష్టిలో మొదటగా పుట్టిన నగరమే kashi. మొదటి నగరం, చివరి నగరం కూడా కాశీనే. శ్రీ మహావిష్ణువు నాభి కమలం నుంచి ఉద్భవించిన బ్రహ్మదేవుడు త్రిశూలంపై ఉన్న భూభాగం నుంచే సృష్టి ప్రారంభించాడు. దేవతలు, ఋషులు అంతా శివుడిని విన్నవించుకోవడంతో త్రిశూలంపైనున్న భాగాన్ని అలాగే కిందకు దించాడు. అంటే చుట్టూ నీరున్న వారణాసి నగరం మాత్రం అలాగే ఉంది. ఎప్పటి వరకు అంటే బ్రహ్మదేవుడి సృష్టి ప్రళయకాలంలో ముగిసిపోయినా కాని kashi పట్టణం మాత్రం చెక్కు చెదరదు. అందుకే సృష్టిలో మొదటి నగరం మాత్రమే కాదు, చివరి నగరం కూడా కాశీనే అని బ్రహ్మవైవర్త పురాణంలో ఉంది. మనిషిని విశ్వంలో ఐక్యం చేసే నగరం, మనిషిని విశ్వంలో ఐక్యం చేసే నగరం kashi. అందుకే ప్రతి భక్తుడి చివరి మజిలీ kashi అవుతుంది. అక్కడకు వెళ్లిన వారికి తిరిగి రావాలని అనిపించకపోవడానికి కారణం ఇదే. దీనిని ముక్తి నగరం అని చెప్పడం వెనుక మరో కారణం ఉంది. కైలాసంలో సన్యాస జీవితాన్ని గడిపిన పరమేశ్వరుడు పార్వతీదేవితో పరిణయం తర్వాత కాశీని నివాసంగా చేసుకున్నాడు. కొంతకాలం పాటు తాను సృష్టించిన నగరంలోనే ఉన్నాడు. నగరాన్ని మరింత తీర్చిదిద్దమని దివోదాసు అనే మహారాజుకి అప్పగించాడు. అయితే శివుడి చుట్టూ ఉండే దేవగణం కారణంగా పాలించలేకపోతున్నానని దివోదాసు చెప్పాడు. అప్పుడు శంకరుడు సతీసమేతంగా అక్కడి నుంచి తరలి వెళ్లినా కాశీపైనే మనసులగ్నమై ఉంది. ఆ నగరాన్ని చూసి రమ్మని తన దూతలని, తర్వాత గణేశుడిని, బ్రహ్మని ఇలా ఒక్కొక్కరిని పంపిస్తే ఆ పట్టణానికి వెళ్ళగానే మంత్రముగ్ధులై ఉండిపోయారు. చివరకు తన గణాలను పంపిస్తే అవి కూడా అక్కడ ద్వారపాలకులుగా మారిపోయాయి. ఆ తర్వాత నేరుగా శివుడే తరలివచ్చి కాశీని నివాసంగా చేసుకుని ఉండిపోయాడని శివపురాణంలో ఉంది. అయితే అందరూ కాశీలో ఉండిపోవాలి అనుకున్నది సుఖ సౌఖ్యాల కోసం కాదు. బంధాలు దాటి విశ్వంతో అనుబంధం ఏర్పరుచుకోవాలని. భూమి పుట్టక ముందే పుట్టిన నగరం, ఐదు వేల ఏళ్ల క్రితమే kashi నగరం ప్రస్తావన వేదాల్లో, ఇతిహాసాల్లో ఉంది. అయితే ఈ క్షేత్రంలో తొలి నిర్మాణం ఎప్పుడు జరిగిందన్నది ఇప్పటికీ స్పష్టత లేదు.
యోగశాస్త్రం ప్రకారం మనిషి శరీరంలో డెబ్బై రెండు నాడులుంటాయి. వాటికి ప్రతీకగా ఇక్కడ డెబ్బై రెండు వేల గుడులు ఉండేవి. ఇప్పటికీ జరుగుతున్న ఎన్నో పరిశోధనల్లో kashi క్షేత్రంలో ఏ మూలన కట్టడాలు పరిశీలించినా అక్కడ ఆలయాలు ఉన్న ఆనవాళ్లు కనిపిస్తాయి. స్వర్గాన్ని మించిన నగరం kashi నగరం గురించి శ్రీనాథుడు రచించిన kashi ఖండంలో ఇలా ఉంది. ఒక వర్ష శతమున నోం ఒక తీర్థము నందుగల ప్రయోజన లాభము ఒక దివసమున నానం ద కాననము నందు సర్వదా సిద్ధించును. వేరే తీర్థంలో నూరేళ్లు ఉంటే లభించే ప్రయోజనం kashi క్షేత్రంలో ఒక్కరోజు ఉన్నా సిద్ధిస్తుందని దీని అర్థం. kashi ముందు స్వర్గం కూడా సరితూగదన్నాడు శ్రీనాథుడు. విశ్వానికి ఆది నగరంలో విశ్వనాథుడు. విశ్వానికి ఆది అయిన నగరం కాబట్టే ఈ క్షేత్రంలో పరమేశ్వరుడు విశ్వనాథుడిగా వెలిశాడు. అందుకే kashi అంత గొప్ప క్షేత్రం. ప్రళయం వచ్చినా, సృష్టి అంతమైనా, యుగాంతం వచ్చినా kashi నగరం అలాగే ఉండిపోతుందని స్కాంద పురాణంలో ఉంది. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.